సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బీసీల మీద, దళితుల మీద, గిరిజనుల మీద, అనేక మంది మీద ఈరోజు తీవ్రమైన దాడులు జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కానీ, బీహార్లో తేజస్వి యాదవ్ కానీ, కేరళలో అచ్యుత కేరళలో విజయానందన్ కానీ, అదేవిధంగా తమిళనాడులో స్టాలిన్ మీద కానీ, అదేవిధంగా కర్ణాటకలో సిద్ధరామయ్య, ఇలాగా బీసీ నాయకులందరినీ కూడా ఈరోజు అనగదొక్కి అగ్రవర్ణాలకు ఈరోజు అధికారం కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు బీజేపీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘంగా ఒక పిలిపిస్తున్నాం. బీజేపీ అభ్యర్థుల్ని బీజే ఖచ్చితంగా ఓడించాలి. లేదంటే ఈరోజు అనేక మంది బీసీ నాయకులు కానీ, దళిత నాయకులు కానీ, అదేవిధంగా ముస్లిం నాయకులు కానీ, గిరిజనులు కానీ అందరినీ కూడా ఈరోజు రాజకీయాలు లేకుంటే ఈరోజు అగ్రవర్ణాలకి కట్టబెట్టడం కోసం ఈరోజు బీజేపీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. మతతత్వాన్ని, కులతత్వం పేరుతో ఒక విధంగా అందరినీ కూడా అణగదొక్కే కార్యక్రమం ఈరోజు బీజేపీ చేస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వేయాలి. అదేవిధంగా ఈరోజు రిజర్వేషన్లు మొత్తం ఎత్తేయాలని ఆలోచన ఈరోజు నరేంద్ర మోడీ చెప్తున్నారు, అమిత్ షా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఓడించాలని ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘంగా రాష్ట్ర అధ్యక్షులుగా నేను పిలిపిస్తున్నాను. ఖచ్చితంగా బీజేపీని ఓడిద్దాం, మన నాయకత్వాన్ని కాపాడుకుందాం.